Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఇండియన్ రోడ్స్, మన రోడ్స్ వల్ల చాలామంది రిలేషన్షిప్ దెబ్బతింటుందంట. చాలా కుటుంబాల్లో ప్రాబ్లమ్స్ వచ్చి ఆల్మోస్ట్ విడిపోయే వరకు కుటుంబాలు వెళ్తున్నాయంట. దీని మీద ఒక సర్వే జరిగింది, ఇది నిజమని ఇప్పుడు అంటే నాకే ఒక ఆశ్చర్యకరమైన విషయంలో అనిపించింది అనమాట. అంటే రోడ్స్ ఏంటి, ట్రాఫిక్ ఏంటి, దానివల్ల కుటుంబాలకు పెద్ద ప్రాబ్లమ్స్ రావడం ఏంటి అని. సో ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు థెరపీ టాక్స్లో డాక్టర్ హరీష్ తెన్నేటి గారు ఉన్నారు, మోటివేషనల్ స్పీకర్ అండ్ థెరపిస్ట్. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
నిజంగానే రోడ్స్ అంటే you mean the roads?
Roads వల్ల మన హైదరాబాద్ ఇలాంటి సిటీస్లో ట్రాఫిక్ వల్ల ఎన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి, ఫిజికల్ హెల్త్ ప్రాబ్లం ఓకే నమ్మచ్చు, ఎమోషనల్ ప్రాబ్లమ్స్ కేవలం రోడ్ల మీద వస్తున్నాయి.
ఓకే. రోడ్డు మీద?
రోడ్ల వల్ల, ఈ రోడ్స్ వల్ల వస్తున్నాయి.
ఓకే.
It's a study which is getting proved regular బేసిస్లో.
బట్ how అంటే రోడ్డుకి ఎమోషన్కి అసలు సంబంధమే లేదు కదా.
okay. అయ్యో, రోడ్డుకి
ఫిజికల్ ఓకే, యాక్సెప్టెడ్, కూర్చొని కూర్చొని వచ్చిందని.
ఎన్ని ఎమోషన్స్. సరదాగా ఒకసారి ఓన్లీ సర్వే మీద వెళ్ళాలి మనం కెమెరా పట్టుకుని.
ఓకే.
ప్రతి వాడు రోడ్డు మీద రోడ్ రేజ్ అనే రోగంతో తిరుగుతున్నారు. స్లైట్గా వెళ్ళి ఇలా తగలాలంతే.
ఓ.
వాడు అసలు హీరోయిజం చూపిస్తాడు అక్కడే రోడ్డు మధ్యలోనే వెహికల్ ఆపేసి దిగేసేసి ఏ ఏమ్రా అని చెప్పి రోడ్డు మధ్యలోనే.
అవును.
అసలు ఇప్పుడు అక్కడికక్కడ తేల్చేసి పంచాయతీ తేల్చి నేను ఎంత హీరోయిజంని, అసలు నా వెహికల్ని నువ్వు ఇలా వచ్చి తగిలించగలిగావా, నువ్వెంత వేస్ట్ గాడివి, నేను ఎంత గొప్పవాడిని, నన్ను వచ్చి తగిలించావా అనే దాంట్లో ఉంటారు.
Yeah!
Road rage.
Road rage.
కొంతమంది ఆ కార్లలో ఆ వాటిలో వెళుతున్నప్పుడు వాళ్ళు they just lose their sense, ఇష్టం వచ్చినట్టు డ్రైవ్ చేస్తారు. బైకుల్లో అయితే ఇంకా చెప్పనే వద్దు, ఆటోలు ఇట్లా దగ్గర నుంచి వెళ్తారు. Some kind of hurry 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 hurry, తొందర తొందర తొందర, నా ఒక్కడి కోసమే రోడ్డు తయారైంది అన్నట్టుగా వెళ్తారు. ఇది ఒక ఆస్పెక్ట్. దీనివల్ల lot of stress, mental stress అవుతుంది. 3 కైండ్స్ ఆఫ్ స్ట్రెసర్స్ ఉంటాయి Road మీద.
Okay.
3 స్ట్రెసర్స్ ఉంటాయి, స్ట్రెస్ ఫ్యాక్టర్స్. 1 వచ్చేసి మనకి auditory stressor, constant horn sound sound sound, అందులో ఈ కార్లో పెట్టుకునే రేడియోల సౌండ్ అవి ఇవి వాటి వల్ల వచ్చేది ఆడియో స్ట్రెసర్.
ఓకే.
సెకండ్ వచ్చేసి టాక్టైల్ స్ట్రెసర్ అంటారు. అంటే స్పీడ్ బ్రేకర్ తడా తడా. ఇప్పుడు ఈ రోజుల్లో మన స్పీడ్ బ్రేకర్లు చూస్తాం, స్పీడ్ బ్రేకర్స్లో ఓన్లీ బ్యాక్ బ్రేకర్స్.
ఓకే.
ఇంత పెద్ద పెద్ద స్పీడ్ బ్రేకర్లు వేస్తారు, గల్లీ గల్లీకి 10-15 స్పీడ్ బ్రేకర్లు వేస్తారు.
అవును.
ఎవరు చెప్తారు, ఎవరు మేనేజ్ చేస్తారు? ఇది నాకు అనిపిస్తుంది ఇక్కడ మనిషి, అందులో ముఖ్యంగా సిటీస్లో ఉన్న వాళ్ళకి ప్లస్ ఇండియాలో ఉన్న వాళ్ళకి దేశభక్తి కరువు అయిపోతుంది రోడ్ల మీద అనిపిస్తుంది. నిజంగా దేశభక్తి ఉంటే నా ఇంట్లో నేను అలా చెత్త పడేసుకోను, నా ఇంట్లో నేను అలా విసిరేసుకోను, నా ఇల్లు నీట్గా పెట్టుకుంటాను, నా ఇంటి రోడ్ నా ఇంట్లోనే ఉమ్మేసాను, రోడ్ల మీద ఉమ్మేస్తారు.
ఓకే. హ్మ్. అవును.
ఓకే, ఒక్కడికి కూడా దేశభక్తి లేదనిపిస్తుంది, ఒక్కడికి కూడా. నేను ఇలా కళ్ళు తల తిప్పి చూస్తే రోడ్డు మీద, నా కంట్రీ అంటే నా ఇల్లు కదా, ఏంటి ఇలా ఉంది అని ఒక్కళ్ళకి అనిపించట్లేదంటే ఎంత బాధేస్తుంది. వీళ్ళందరికీ దేశభక్తి లేక ఓన్లీ ఆ Jan 26th రోజు, August 15th రోజు పోజులు కొట్టి ఫోటోలు పెట్టడానికి తప్ప ఒక్కడికైనా చిత్తశుద్ధితో పనిచేస్తారా?
హ్మ్. అంటే రోడ్ ట్యాక్స్‌లు కడుతున్నాం గదా! గవర్నమెంట్ జూసుకోవాలి గదా! అని అంటారు గదా ఇప్పుడు.
అది కదా గవర్నమెంట్ అదన్నా అడగాలి కదా, నా రోడ్డు ఇలా డర్టీ డర్టీగా ఉంది, నా రోడ్డు మీద ఎవరిని ఉమ్మేస్తే నాకు ఏ హక్కు లేదని అడగడానికి వాడిని, నా రోడ్డు మీద ఆపోజిట్ రోడ్లోంచి వస్తుంటే నాకు ఏ హక్కు ఉండదు అడగడానికి.
హ్మ్. హ్మ్.
ఎన్ని రోజులు నేను ఇప్పుడు రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే బా పోలీస్ కేసులు అవన్నీ ఎందుకులే అని అక్కడికక్కడి నుంచి పోవడం, ఎన్ని రోజులు నేను అలా బాధపడుతూ అక్కడికి వెళ్తే సాల్వ్ కాదు అని తెలిసి ఒక రోడ్డు వేసిన 15 రోజులకి మళ్ళీ తవ్వేస్తూ ఉంటే, నా రోడ్డు మీద నా కంట్రీలో, నా ఇల్లు లాంటి నా కంట్రీలో ఒక్క కిలోమీటర్ రోడ్లో గోతు లేకుండా గుంత లేకుండా మంచిగా ఉండదా అనేది ఎవరికి వాళ్ళు దేశభక్తిగా ఫీల్ అయితే అప్పుడే ఇండియా సుందరీకృతంగా మంచిగా అందంగా మారుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
లేనన్ని రోజులు మారదు.
బయట స్టేట్స్‌లో రూల్స్ ఉంటాయి గదా! ఇలా.
అబ్సల్యూట్లీ
నువ్వు రోడ్డు మీద నువ్వేమైనా చేసావంటే తీసుకెళ్ళిపోతారు గదా వెంటనే.
కదా. మన దగ్గరకు వచ్చేసరికి పాపులేషన్ ఎక్కువ అండి, అలా చేయలేమండి అని ఏవో చెప్తారు స్టోరీ.
హ్మ్.
నేనంటే ప్రతి సిటిజన్ దేశభక్తిగా తీసుకునే, నా ఇండియన్ రోడ్ మీద నాకు ఇలా జరగకూడదు, నా ఇండియన్ రోడ్ మీద ఇష్టం వచ్చినట్టు స్పీడ్ బ్రేకర్లు ఏంటి, వాడెవడో ఒకడు 65 స్పీడ్లో వెళ్తాడు కదా అని చెప్పి నిమిట్ నిమిట్కి ఒక్కొక్క దానికి 50-50 స్పీడ్ బ్రేకర్లు పెట్టడం ఏంటి, లేకపోతే 40 స్పీడ్ లిమిట్ పెట్టేసేసి అందరినీ స్లో చేసేయడం ఏంటి, దీనికి ఏదైనా బెటర్గా ఆలోచించలేమా మనం అని అనుకోగలగాలి.
యాహ్! హ్మ్. హ్మ్. క్వెషన్ చేసేంత ఓపిక ఎవరికుంటుందండి?
Exactly, that's the problem. ఎందుకంటే క్వశ్చన్కి ఆన్సర్ దొరకదని క్లారిటీ ఉంది మనకి.
ఎగ్జాక్ట్‌లీ.
సో నేను చెప్పేది టాక్టైల్ స్ట్రెసర్లో ఇట్లా గోతులు ఇట్లా దడ్డు దడ్డుమని పడుతున్న గోతులు తయారు చేస్తుంటే ఒక్కళ్ళకైనా సెన్స్ that అరే నేనే రేపొద్దున ఇందులో వెళ్తే, ఎవరన్నా అంబులెన్స్ వెళ్తుంటే అరే రోడ్లు ఇన్ని రోజుల నుంచి బాలేవే, వాడెవడి కోసమో నేను ఎందుకు వేయాలి, రోడ్డు వేసే ఒక్కడికైనా స్పృహతో ఏది చేసినా చెప్పినా రోడ్డుకు వచ్చే డబ్బులు ఎలాగో వస్తాయి కదా, మంచి రోడ్డు వేద్దాం అని ఒక్కడికి స్పృహతో పనిచేసినా మన రోడ్లు బాగుండేవి.
హ్మ్. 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 ఓకే.
ఎందుకు బాగుండాలి అని ఇట్లా అంటున్నానంటే, నిజంగా ఈ టాక్టైల్ స్ట్రెసర్స్ ద్వారా మీకు ఒక మెకానిజం చెప్తా.
హ్మ్.
Your body is a tent లాగా ఉంటుంది.
ఓకే.
అంటే స్పైనల్ కార్డుకి ముందు మజిల్స్, వెనక మజిల్స్, ఈ మజిల్స్ ఇలా టెంట్ లాగా హోల్డ్ చేస్తాయి.
హ్మ్.
ఓకే, ఈ మజిల్స్ ఈ స్టీరింగ్ దాంతో ఇలా హ్యాండిల్తో ఇలా వచ్చినప్పుడు this is a system.
హ్మ్. Okay.
ఎప్పుడైతే స్పీడ్ బ్రేకర్లు పడి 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 ఉంటామో ఆ మధ్యలో జాయింట్ మధ్యలో ఉండే డిస్క్ మూవ్ అవుతుంది.
హ్మ్.
అది ఎంత మూవ్ అవుతుందంటే మనకి లైట్గా అనిపిస్తుంది, చాలా లైట్గా. దాన్ని మనము ఇలా అని ఇలా అని ఇలా అని ఇలా అని సెట్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ మజిల్ అక్కడ మూవ్ అయ్యి మూవ్ అయ్యి మూవ్ అయ్యి వీక్ అయిపోతుంది. ఆ మజిల్ వీక్ అవడం ద్వారా అది body has got a compensatory mechanism కాబట్టి నువ్వు ఇలా మూవ్ అయితే ఇటు సైడ్ మజిల్ ఎక్కువ పనిచేసి గుంజుకుంటుంది. ఓకే, ఇటు సైడ్ తక్కువ పని చేసినా ఇటు సైడ్ ఎక్కువ పనిచేసి గుంజుకుంటుంది.
ఓకే.
అలా over a period of time ఒక సైడ్ ఎక్కువ డంబుల్ చేసి ఒక సైడ్ చేయకపోతే ఎలా అయిపోతుందో అలా మజిల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. దానివల్ల డిస్క్లన్నీ బయటకు వస్తుంటాయి. డిస్క్ బయటకు వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, చూపించుకుంటాం, అంతే అనుకుంటారు చాలామంది. బట్ అదంతా కనెక్టెడ్ టు your head. ఈ neck and back bone system అంతా స్పాయిల్ అవుతుంది.
Okay.
స్పాయిల్ అయ్యాక వాడికి తెలియకుండానే చాలా ఇరిటబుల్ అయిపోతారు. కోపం కోపంగా కోపం కోపంగా మారిపోతారు.
ఓకే.
వాళ్ళు అదే ఎమోషన్తో ఇంటికి పోయి ఉల్లాసంగా హాయిగా వెళ్ళరు, ఇంటికి ఇరిటేటింగ్ వెళ్తారు. ఇంటికి ఇరిటేటింగ్ వెళ్ళిన వాడు ఏదో ఒక పాయింట్ని తీసుకొచ్చి గొడవ పడతాడు.
Correct.
These are all tactile stressors.
Okay.
Okay, అందులోనూ త్వరగా వెళ్ళాలి అనుకుని ఇందులో చేసిన వాళ్ళకి ఎక్కువ టాక్టైల్ స్ట్రెసర్ అవుతుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, ఇంకా లోడ్ చేసేయాలి, ఇంకో 10 మందిని ఎక్కించేయాలి. ఇది tactile stressor, very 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 dangerous. ఇది ఎంత కాదనుకున్నా డేంజరస్. ఓకే, సో మనము ఏ రోడ్డు మీద వెళ్తున్నా సరే ఎవ్రీ వన్ ఈరోజు ఈ వీడియో ఒకవేళ ఎవరన్నా కార్పొరేటర్ కానీ ఎవరు రోడ్లు వేసేవాళ్ళు వాళ్ళు ఎవరన్నా చూసినా my wish ఏంటంటే, అరే ఎలాగో డబ్బులు తీసుకుంటున్నా కదా, ఎలాగో రోడ్ల కోసం నేను ఇంత అమౌంట్ తీసుకున్నా, మంచి రోడ్డు వేద్దాం పోనీ, నా దేశభక్తి ఇలాగన్నా చూపించుకుంటా అని అనుకోవాలి.
ఓకే.
లేకపోతే దేశ ద్రోహుల కింద లెక్క. దట్ నా దేశము ఇంత నీట్గా లేదేంటి అని ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అవ్వాలి. That should be their agenda. లేకపోతే నిజంగా దేశద్రోహులే. దట్ నేను మొన్న మొన్న వేసిన రోడ్డు రా తవ్వేస్తున్నారేంటి, ఆ మాత్రం సెన్స్ లేదేంటి అని అనిపించగలగాలి. అప్పుడే దేశం బాగుంటుంది. బాగోకపోతే ఏమవుతుందంటే ప్రతి వ్యక్తికి, ఆ రోడ్డు మీద వెళుతున్న ప్రతి వ్యక్తికి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. వాడి వల్ల, ఆ ఎమోషన్స్ వల్ల, ఆ ఎమోషన్ కంట్రోల్ లేక వాడు ఇంకా అది నిద్ర పట్టక రాత్రంతా తిరుగుతారు, అటు తిరుగుతారు ఇటు తిరుగుతారు, ఫోన్లు చూస్తూ ఫోన్లు చూస్తూ ఇంకా స్పాయిల్ చేసుకుంటారు. నిద్ర పట్టట్లేదండి పట్టట్లేదండి. ఇవన్నీ ట్రాక్ బ్యాక్ రోడ్డు మీదకి వస్తుంది. రోడ్ మీద ఆ ట్రాఫిక్లో స్పెండ్ చేసి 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 చేసి. ఓకే, దీంతో పాటు the third stressor, very very important stressor, ఈ ఎమోషనల్గా మనకి గొడవ జరుగుతున్నప్పుడు ఐస్ మీద చాలా చాలా స్ట్రెస్ పడుతుంది.
ఓకే.
కళ్ళ మీద మనకి వెళుతున్నప్పుడు హై బీమ్స్ వేస్తారు, లైట్లు వేస్తారు, నైట్ టైం డ్రైవింగ్స్ ఇంకా హారబుల్ అది.
ఓకే.
ఓకే, I మీద కూడా లాట్ ఆఫ్ స్ట్రెస్ పడి స్లోగా విజన్ చేంజెస్ వచ్చేస్తాయి. అండ్ ఎవరైతే ఈ ట్రాఫిక్లో వెళ్తుంటారో, ఇష్టం వచ్చిన డ్రైవ్ చేస్తుంటారో, they are spoilers. వాళ్ళ వల్ల ఎంతమంది హెల్త్లు పాడవుతున్నాయో అన్న సెన్స్ లేకుండా బ్రతుకుతారు.
ఇది 99%కి ఎక్కదు, బట్ ఇది ఫ్యాక్ట్.
అసలు ఎవరికి తెలీదు కూడా కదా దానివల్ల ఇంత స్ట్రెస్ వస్తుంది అనేది.
ఇంత స్ట్రెస్ వస్తుంది. దీనివల్ల అన్ని జాయింట్లు పట్టేసి ఆ 10 సంవత్సరాలు నువ్వు సంపాదించేసుకుంటావేమో కానీ తర్వాత తర్వాత లైఫ్ చాలా ఘోరంగా మారుతుంది. ఇది అవాయిడ్ చేసేస్తే కాదు, డ్రైవర్ని పెట్టుకుంటామండి మేము వెనక కూర్చుంటామంటే కాదు, ఇది అందరూ రెస్పాన్సిబిలిటీగా తీసుకుని చేసుకోవాలి.
ఓకే.
That నా రోడ్లు బాగుండాలి. ఈ ఇండియన్ రోడ్స్ ద్వారా ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ వచ్చి ఫైట్లు అయిపోయి కార్లలో కూర్చుని గొడవలు పడ్డానికి వాళ్ళని అబ్జర్వ్ చేస్తుంటే 6 hours before road traffic accident అయిన వాళ్ళల్లో 70% పీపుల్కి 6 hours before ఏదో గొడవ జరుగుంటుంది.
ఓకే.
రోడ్డు మీద కానీ ఇంట్లో కానీ గొడవ జరిగి ఆ ఎమోషన్ క్యారీ చేస్తూ రోడ్డు మీద నడుపుతారు. You see the game vice versa. So because ఇంట్లో గొడవలు, వాడి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవంతా రోడ్డు మీద తీరుస్తాడు. రోడ్డు మీద చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి ఇంట్లో పెడతాడు.
Okay.
So all the emotional disturbances and cardiovascular, హార్ట్కి సంబంధించి, లివర్కి సంబంధించి, కిడ్నీలకు సంబంధించి, జాయింట్కి సంబంధించిన అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ రోడ్ స్ట్రెసర్స్ వల్ల వస్తుంది.
ఓకే.
రోడ్ స్ట్రెస్ వల్ల వస్తుంది. Road rage, road rage, road rage దీనివల్ల వస్తుంది. ఎవరు ఎటు నుంచి కట్ చేస్తారో తెలియక, ఎలా వెళతారో తెలియక, కరెక్ట్గా గ్రీన్ సిగ్నల్ పడగానే నడవడం స్టార్ట్ చేస్తారు. కార్లు వెళ్ళాల్సిన గ్రీన్ సిగ్నల్ పడింది, వెహికల్స్ వెళ్ళాలి, కరెక్ట్గా అప్పుడు నడవడం స్టార్ట్ చేస్తారు. ఎవడు మధ్యలోంచి వెళ్తాడో తెలియదు, ఎవరు ఎప్పుడు ఆ స్ట్రెస్ వల్ల your muscles become taut. Taut అంటే ఇట్లా గట్టిగా పట్టుకున్నట్టు అయిపోతాయి. ఇలా పట్టుకున్న మజిల్స్ ఒక సైడ్ డిస్క్ని ఇట్లా పుల్ చేస్తాయి, ఎంటైర్ స్కెలిటన్ సిస్టమ్ మారిపోతుంది. మొత్తం మన స్కెలిటన్ ఇట్లా ఇట్లా అయిపోతుంది. మనకి తెలియకుండా బాడీ కాంపెన్సేట్ చేసి మజిల్ పుల్ చేస్తుంది.
ఓకే.
కానీ దానివల్ల లాట్ ఆఫ్ స్ట్రెస్ పడి మొత్తం ఎమోషనల్ డ్యామేజ్ అయిపోతుంది.
అసలు వర్షం పడ్డప్పుడైతే ఆ ట్రాఫిక్ ఎందుకంత ట్రాఫిక్ వస్తుందో తెలీదు. అదే ట్రాఫిక్‌లో షుగర్ పేషెంట్లో, బీపీ పేషెంట్లో ఉంటే ఇంకా అది మొత్తం వాళ్ళకి ఇంక్రీజ్ అయిపోయి.
చాలా ఎక్కువైపోతుంది, చాలా ఎక్కువైపోతుంది.
యాహ్!
అండ్ ఫస్ట్ మనం అనుకున్నట్టుగా సౌండ్ స్ట్రెసర్స్, హార్న్ కొట్టి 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 అండ్ ఆ రోడ్డు మీద వాటర్ స్టాగ్ అయిపోయి, అంటే ఇది కంప్లైంట్ చేయడానికి మనం ఏదో చెప్పాలి కాబట్టి చెప్పడానికి కాదు, దీన్ని అందరము కలిసి మార్చుకోవచ్చు కదా, వాళ్ళకి ఇచ్చి మనం చేయించుకోవాలి కదా.
హ్మ్. కాదు. యెస్.
ఇది అందరిలో అవేర్నెస్ వస్తే తప్ప, మేము రోడ్డు ఇలా ఉంటే వెళ్ళము. నేను ఎన్ని చోట్ల చూసాను అట్లాగా రోడ్లు, స్పెషల్లీ మన దగ్గర అయితే ఒక్కడికి రెస్పాన్సిబిలిటీ తీసుకుని లేదు నేను చేయించుకుంటాను అని లేదు.
హ్మ్. హ్మ్.
నేను ఎన్నిసార్లు లెటర్లు రాసేవాడిని, ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా చేయండి.
ఓకే.
బట్ అది జరగదు. ఒకరోజు జరిగినా మనం తిరిగి తిరిగి అలసిపోతాం.
ఎందుకు అంటున్నానంటే జస్ట్ దేశభక్తి లేక, జస్ట్ మన దేశం మీద మనకు భక్తి లేక, మన దేశం మనం ఇల్లులాగా భావించట్లేదు కాబట్టి నా ఇంట్లోపల చెత్త లేకపోతే చాలు, రోడ్డు మీద పడేసినా పర్లేదు. ఆ రోడ్డు మీద ఆ సీసీ రోడ్లు వేసి మధ్యలో ట్యాంక్ ఓపెన్ పెడతాడు, దడ్మని అందులో పడాలన్నమాట. లేదా దాన్ని తప్పించుకోవడానికి ఇటు ఇటు వెళ్ళాలి జనాలు ఇలా పాముల్లాగా, which is wrong. ఎవరు కనిపెడుతున్నారో, ఎవరు ఆలోచిస్తున్నారో ఇంత సెన్స్ లేకుండా వాడైతే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఎలా మీరు ఇలాంటివి చేయగలుగుతున్నారు? ఒక రోడ్డు వేసి నెల రోజులు కూడా దాన్ని ప్రాపర్గా మెయింటైన్ చేసుకోలేని రోడ్లు ఎందుకు వేసుకుంటున్నాం మనం? మనకి ఏం తక్కువైంది? ఏం డబ్బులు తక్కువే మనకి? ఇంత సంపద కలిగిన కంట్రీ నిజంగానే ఎన్ని తినేస్తారు, ఎంత తినేస్తారు, ఎన్ని రోజులు తినేస్తారు? ఒక్కసారైనా నా కంట్రీ బ్యూటిఫుల్ ఉంది అని అనిపించుకోలేమా?
It's a డెవలపింగ్ కంట్రీ కదా!
దాన్ని ఎప్పటికీ ఎప్పటికీ నా ఇంకా రోడ్లకైతే కదా ఇన్నేళ్ళు అన్నీ చేశారు కదా, రోడ్లు వేసిన రోడ్డు మీదే మళ్ళీ మళ్ళీ వేస్తారు, లేని రోడ్డుని పట్టించుకోనే పట్టించుకోరు.
It's not developed country.
అసలు నెలల తరబడి సంవత్సరాల తరబడి జరుగుతూనే ఉంటాయి.
సడెన్‌గా రోడ్లు పగలగొట్టేస్తారు గూడా.
అసలు అసలు వెరకొట్టేస్తారు.
హ్మ్.
నేను ఈ మధ్య ఆశ్చర్యకరమైన ఒక విషయం చూశాను. ఈ చెట్లు పెంచాలి, ఎంత ఫూలిష్గా ఉంటారంటే ఆ రోడ్డు ఇంతే, ఆ ఇంత రోడ్లో మధ్య లోపల ఒక సిమెంట్తో ఇలా కట్టి దాని లోపల చెట్లు పెంచేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ ఈ 10 చెట్లు పెంచి ట్రాఫిక్ బ్లాక్ చేసి అక్కడ కొండలు కొండలు, గుట్టలు గుట్టలు, ఫారెస్ట్లు ఫారెస్ట్లు కొట్టేస్తారు.
హ్మ్.
ఇంత బ్రెయిన్ లేకుండా ఎలా ఉంటున్నారు? వేర్ are we going అనిపిస్తుంది. ఇంత బ్రెయిన్ లేకుండా ఎలా ఉంటున్నారు?
హ్మ్.
ఇంత చిన్న రోడ్లో ఆ మధ్యలో చెట్లు 10 పెంచకపోతే నష్టం లేదు, అక్కడ ఫారెస్ట్ ఫారెస్ట్ కొట్టేయకంటారు బాబు అంటే చాలా ఈజీ కదా.
హ్మ్.
ఆహా, ఇక్కడ ట్రాఫిక్ జామ్ చేసేయాలి, ముందు ఆ కౌంట్ కోసం ఆ పిక్చర్ల కోసం పెట్టేయాలి.
హ్మ్.
మేము కోటి చెట్లు ప్లాంట్ చేస్తామని చెప్పడానికి ఎక్కడ గల్లు అది ఎప్పుడు ఉంటాయో ఎన్ని రోజులు ఉంటాయో తెలియదు.
హ్మ్.
అలా జరగకుండా దేశభక్తి, this is a concept of దేశభక్తి.
ఓకే.
నా దేశం నాకు బాగుండాలి, నేను 4 రాళ్ళు తక్కువ సంపాదించుకున్నా పర్లేదు, నేను జనాల్ని మోసం చేయకుండా ఉంటే చాలు అనేటట్టుగా ప్రతి వ్యక్తి హూఎవర్ is in power వాళ్ళది నిజంగానే ఇన్స్పిరేషనల్గా ఫీల్ అయ్యి నా దేశం కోసం నేను చేస్తాను అని మంచి రోడ్లు వేయించుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే అది ఎటు పోతున్నామో తెలియకుండా we will always be a developing country. Always ఏవో గొప్ప ఆలోచనలు ఉంటాయి, ఏమీ పనికి రాకుండా అలా ఉండిపోవాల్సి వస్తుంది. కావద్దు. మన దేశానికి ఎవరన్నా వస్తే వావ్, మన ఇంటికి ఎవరన్నా వస్తే మీ ఇల్లు బాగుంది అని అనుకోవాలి అనుకుంటాం.
హ్మ్.
రోడ్డు మీద అలాగే చెత్త పడేసి అలాగే చేసి దీని అండ్ ఇందులో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
మూర్ఖులు.
చిప్స్ ప్యాకెట్లు తిని ఇలా కిటికీలా స్లోగా ఇలా దింపి, పెద్ద కారు, అది మళ్ళీ ఎంత బ్యూటిఫుల్ బిగ్ కారు ఉంటుందంటే ఆ బిగ్ కార్ నుంచి ఇట్లా చిప్స్ ప్యాకెట్ బయటకి విసిరేసి వెళ్ళిపోతాం. ఎంత బాధేస్తుందంటే వెళ్ళి ఎంతమంది నన్ను గొడవ పడతాం, ఎంతమంది మూర్ఖులతో ఫైట్ చేస్తాం, ఎంతమంది దీన్ని మనస్ఫూర్తిగా అవును మన రోడ్డు నిజంగానే బాగాలేవు సెట్ చేద్దాం అని అనుకుంటారు.
యాక్సెప్ట్ చేయగలరు.
అలా అనుకోరు. నీకేం తెలుసు, మనది ఇంకా ఇంతమంది, ఇంత జనాభా చదువుకోలేదు, ఇంత ట్యాక్స్ కట్టలేదు, ఏవో చెప్తారు.
నేను ఒక్కడనే చేస్తే ఏమైద్దిలే, బోల్డంత మంది ఉన్నారు
కదా. ఇలాగ జరగకుండా ఉండాలి. అండ్ now ఇప్పుడు ఇది సబ్స్టాన్షియల్ ప్రూఫ్తో, స్టడీస్తో నీ హెల్త్ పాడైపోతుందని వచ్చింది కాబట్టి అట్లీస్ట్ ఇప్పుడైనా ఒప్పుకోండిరా, ఇప్పుడైనా చేయండిరా. దట్ మీ జీవితాల కోసమే, మీ ఆరోగ్యం కోసమే, మీ ఎమోషనల్ డిస్టర్బెన్స్ కోసమే మన రోడ్లు బాగుండాలి. So Indian roads are becoming hell. So దాన్ని ఎలాగైనా చాలా తెలివిగా అందరం కలిసి ఒక ఉద్యమంలాగా చేసుకుని మార్చుకోవాలి. లేకపోతే ఇది హెల్త్ ప్రాబ్లమ్స్కి దారితీసి రోడ్డు మీద యుద్ధాలు, రోడ్డు మీదే హీరోయిజమ్స్, రోడ్డు మీదే వాడు ఇట్లా కార్ ఆపి మధ్యలో ఏమ్రా అని దిగి వాడు అసలు హీరోయిజం చూపించాలి అక్కడే రోడ్డు మీద. అంత వెనక ట్రాఫిక్ అంతా ఆగిపోయి ఉంటుంది, వాడు రోడ్డు మధ్యలో హీరోయిజం చూపిస్తాడు. ఎస్, నేనంటే ఏంటనుకున్నావు, నా బ్యాక్గ్రౌండ్ ఏంటి, నాకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చూపించుకోవడానికి ఉంటారు. అలా వద్దు. రోడ్లు బాగున్నాయి అనుకో, నీకు అలా యాక్సిడెంట్లు అయ్యే ఛాన్స్, అలా మధ్యలో దూరిపోయి వెళ్ళిపోయే ఛాన్స్ నీకు అలాంటివి ఉండవు కదా, అందరు రూల్స్ ఫాలో అవుతాయి. ఇది తెలుసుకుంటే I think బాగుంటుంది. అండ్ అలా మాట్లాడుకుంటే ఇండియన్ రోడ్స్ మీద చాలా విషయాలు ఉన్నాయి which everyone has to know. And అందరూ కూడా దేశాన్ని ప్రేమించి దేశభక్తులుగా మారి మీ ఆరోగ్యాన్ని మీరే, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి.
స్పీడ్ బ్రేకర్లు బ్యాక్ బ్రేకర్లా ఇంతింత వేయకుండా చిన్న వేసి అండ్ మంచి సస్పెన్షన్స్ ఉన్న కార్లు కొనుక్కుని రోడ్డు మీద పెద్ద గోతులు ఉన్న చోట దిగి అక్కడ సిమెంట్ బస్తా తెప్పించి దాన్ని సీలన చేయించండి. లేకపోతే చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేసి హెల్త్ ప్రాబ్లమ్స్ అయ్యి, ఎమోషనల్ డిస్టర్బెన్స్ అయ్యి, ఇక్కడి నుంచి ఈ కనెక్షన్ ప్రాబ్లం అయ్యి దీనివల్ల నెక్స్ట్ టేబుల్ లేక మైండ్లో పిచ్చి పిచ్చిగా ఆలోచనలు వచ్చి రాంగ్ సైడ్కి వెళ్ళిపోతాం. హోప్ ఇది అర్థమవుతుంది. అండ్ నా మాట నమ్మకపోతే just Google it, so many articles ఉన్నాయి. The road stressors అని కొట్టండి, సో మెనీ ఆర్టికల్స్ ఉన్నాయి. సో నేనేం కొత్త విషయం ఏం చెప్పట్లేదు, తెలిసిందే ఇగ్నోర్ చేసేస్తాము. అందుకని everyone has to learn. And maybe నా వీడియో వల్ల అర్థమైతే I will be very very happy. ఎవరైనా ఒక్కళ్ళు చూసి, ఆ కార్పొరేటరు లేకపోతే ఆ వర్క్ అక్కడ జిహెచ్ఎంసీ వాళ్ళు చూసి నిజంగానే కదా చేద్దాం, మనం వేసిన రోడ్డు బాగుండాలి బాస్ అని వాళ్ళు ఫిక్స్ అయితే అంతా బాగుంటుంది. హోప్ఫుల్లీ నడవాలి.
Hopefully, yeah. Okay sir, thank you.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.